రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలోనే భారీ శుభవార్త చెప్పనుంది. రైతులకు ఇచ్చే రైతు భరోసా నిధులు మున్సిపల్ ఎన్నికల తర్వాత ఇస్తారని భావించగా పోలింగ్ కంటే ముందే నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక అన్ని అనుకున్నట్టుగా జరిగితే ఈ నెల పదకొండవ తేదీ లోపే అన్నదాతల అకౌంట్లో డబ్బులు జమ కానున్నాయి.
అయితే సర్కారు ఖజానాలో డబ్బులు లేకపోవడం వల్ల రైతు భరోసా నిధులు పట్టం ఆలస్యమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే బహిరంగ మార్కెట్ నుంచి భారీగా నిధులను సమీకరించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఇప్పటికే తొమ్మిది వేల కోట్ల రుణాల కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇండెంట్ పెట్టినట్లు తెలుస్తోంది. మొత్తం తొమ్మిది వేల కోట్ల మేర రుణాలను పదమూడేళ్ల నుంచి ఇరవై ఏడేళ్ల కాల పరిమితితో తీసుకోనున్నట్లు సమాచారం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకున్నది జరిగితే ఈ నెల పదో తేదీన ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా తొమ్మిది వేల కోట్ల నిధులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో జమ కానున్నాయి. దీంతో మున్సిపల్ ఎన్నికల కంటే ముందు రోజే ప్రభుత్వ అకౌంట్ నుంచి రైతు భరోసా సొమ్ము నేరుగా రైతుల అకౌంట్లో జమ చేసే అవకాశాలు ఉన్నాయని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఇలాంటి సమయంలో రైతు భరోసా నిధులు పడతాయా లేదా అనే డౌట్ అవసరం లేదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న రైతు భరోసా నిధులు విడుదలకు ఎలాంటి అడ్డంకి ఉండదు. ఎందుకంటే కేవలం కొత్తగా అమలు చేసే పథకాలు మాత్రమే ఎన్నికల కోడ్ సందర్భంగా అమలు చేయరాదు. కానీ రైతు భరోసా గతంలో నుంచే అమల్లో ఉన్న పథకం కాబట్టి నిధుల విడుదలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ నేపథ్యంలోనే ఒక్కో రైతుకు ఎకరానికి ఆరు వేల చొప్పున ప్రభుత్వం నిధులు జమ చేయనుంది.